హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరొక చిన్న వస్తున్నాను అనమాట. ఏం లేదండి, పెద్ద అన్నీ అయితే అవుట్ అయిపోయింది. అవి చనిపోయి ఇంచుమించు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయితే అయింది. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి కొత్త వీడియోలతో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. వీడియోలో వీడియోలోకి వెళ్ళిపోదాం. అంటే పెద్దవన్నీ చనిపోయినాయి అనమాట. ఇంకా పిల్లలకు సంబంధించిన కోళ్ళు అయితే ఉన్నాయి. ఆ పిల్లల కోళ్ళు వచ్చేసి ఒక మూడు అయితే ఉన్నాయి అన్నమాట. పిల్లల కోళ్ళు అన్నీ అయితే పెద్ద అయితే చనిపోయినాయి. ఇప్పటికి ఐదు ఐదు రోజులు అయితే అయింది. వాటికేమో ఎఫెక్ట్ అయితే తగలలేదు. ఇప్పుడు చూడాలి ఈరోజు ఏమన్నా ఇదైందా లేదనేది. ఒక ఒకవేళ కానీ ఆ కోళ్ళకి ఏమన్నా తగలకుండా ఉన్నాయో లేదో చూసుకొని నెక్స్ట్ మనం ఒక వేరే దగ్గర మన మన యొక్క రెండు పుంజులు అయితే ఉన్నాయి, అవి కూడా తీసుకురావాలి. అందుకే ఈ జబ్బు అనేది ఆగిందా లేదనేది ఈ కోళ్ళు ఈ కోళ్ళే చెప్పేస్తాయి. చూద్దాము అన్నమాట. ఉందన్నమాట. అప్పుడే వెళ్ళింది అది. కానీ దానికి బాగా అయితే ఆకలేసినట్టుంది. ముందు నేరుగా అక్కడ అంట్లు తోముతారు అనమాట. అంట్లు తోమినప్పుడు ఆ టమాటాలు ఎర్రగడ్డలు అవన్నీ పడతాయి కాబట్టి నేరుగా ముందు ఆడికైతే వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయి మళ్ళీ అయితే వస్తుంది. దా దా బాగున్నది. పెరుగు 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 లేపుదాం. నీకేమైంది రా? ఏమైంది ఈరోజు వీటికి అర్థం కాలేదా? ఇది మనకి పెద్ద పుంజుకు పడింది కదా ఆ పిల్ల ఇది. కాకపోతే దీనికి రెక్కలు సీల్ రెక్కలుగా అనుకుంటున్నాను. సీల్ రెక్కలు కాదో కామెంట్ చేయండి. పిల్ల అయితే మంచి యాక్టివ్ పిల్లేను. ఇల్లునైతే వదలదు, ఎప్పుడు ఇంటినే కాసుకొని ఉంటుంది అనమాట పిల్ల అయితేను. పిల్ల అయితే ఇంటిని కాసుకొని ఉంటుంది ఇది. ఆ పిల్లకి ఏంది అతుక్కొని ఉందా?
బిగ్ బాబులు అతికించుకుంది అది. అయితే ఇంచుమించు కేజీన్న కేజీ ముక్కాలు ముక్కాలు కిలో అయితే పడుతుంది ఇది. ఇంకా కేజీ రాలేదు. పిల్ల చూస్తే నాలుగు నెలలు పిల్లనిది. అయితే పెద్ద కోళ్ళన్నీ చచ్చిపోయిన తర్వాత ఇంకా మిగతా వాటికైతే ఎఫెక్ట్ అయితే తగలలేదు. చూద్దాము, ఈ వారం చూసి ఒకవేళ కానీ ఆగినట్లయితే మనమైతే ఏరో దగ్గర మన ఈ పెద్ద పుంజులు ఒక రెండు ఉన్నాయి, అవి తీసుకొచ్చేస్తాము. ఎందుకంటే ఆ పక్క కూడా అక్కడక్కడ చూడరా దానికి ఏమైంది.
ఇది పెరువిన్ సంబంధించిన పిల్ల అండి. ఇది ఇది మొత్తం తొమ్మిది ఉంటే లాస్ట్ ఫైనల్గా ఇది అయితే మిగిలింది మన దగ్గర. ఇది వచ్చేసి కాల్ కిలో అంటే అరకిలోకి అరకిలో ఖచ్చితంగా ఉంటుంది అన్నమాట. ఈ పిల్ల వచ్చేసి మూడు నెలల పిల్లేనమాట ఇది మన దగ్గర. నేను ఇది కూడా చనిపోతుంది అని నేనైతే అనుకున్నాను. అయితే ఇది కూడా తట్టుకుంది, తట్టుకుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఆ వెనక సైడ్ ఉండే గూడంతా ఎత్తేసాము. ఎత్తేసి ప్రతిరోజు లిక్విడ్ అనేది కొడుతూ బీచింగ్ కొద్దిగా అట్లా కొడుతున్న లోపల చాలా వరకు అయితే కోళ్ళు అయితే రికవర్ అయితే అయినాయి. కాకపోతే వీటికైతే తగలలేదు. మన దగ్గర ఉండే పిల్లలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి పిల్లలైతేను. వీటికైతే ఏమైతే తగలలేదు. ఇప్పటికైతే నాకు తెలిసి నాలుగు రోజులైతే అయ్యింది ఈ కోళ్ళకి తగలకుండా. అయితే పిల్లలైతే మన దగ్గర పిల్లలకైతే ఎఫెక్ట్ రాలేదండి. అది పిల్లలకైతే ఎఫెక్ట్కి అయితే రాలేదు. పెద్దోట్లు అయితే మొత్తం చనిపోయినాయి. నాకైతే చాలా బాధ వేసింది. అంటే నేను ప్రతి ఒక్క మెడిసిన్ వాడుతూ ఉన్నప్పుడు అవి పనిచేస్తున్నాయి కాబట్టి నేను ఇంతకు గత వీడియోలలో కూడా పెడతా ఉండేదన్నమాట. అవి ఒక్కసారిగా వచ్చి పడిపోయినప్పుడు ఈ ఫిబ్రవరి నెల స్టార్ట్ అయిన కాడి నుంచి నాకైతే తగిలేసిందని. అవి అసలు నాకు కూడా తగలవు. అవి ఏవైనాయి అంటే మా ఇంటి పక్కన ఉండే వాళ్ళవి పుంజులకి ఎఫెక్ట్ అయిందనమాట. అది అవి ఏం చేసాయంటే నేను డ్యూటీకి వెళ్ళి వచ్చేసే తలకి అవి చుట్టూ బోన్ చుట్టూ అయితే పడిపోయినాయి అనమాట, చనిపోయినాయి. దా గాలి అయితే తగిలేసింది. తగిలేసినప్పుడు పెద్ద పుంజులకైతే తగిలేసినాయి. ఇది వచ్చేసి పిల్లల కోడి అండి. ఇది ఇది పిల్లల కోడి. ఇది వీటికైతే ఏం రాలేదు. ఈ పిల్లలు చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో. ఈ పిల్లల కోడికి ఆ పిల్ల దానికి కూడా రాలేదు. ఎందుకంటే వాయిస్ ఒకరు నేను చూసుకోలేదండి, స్పీకర్కి ఛార్జింగ్ అయిపోయింది. అందువల్ల అయితే నేను ఓన్ వాయిస్ అయితే ఇస్తున్నాను, అర్థం చేసుకోండి. ఇది వచ్చేసి ఈ పిల్లలు మీకు ఆల్రెడీ గత వీడియోలలో కూడా మీకు పెట్టి ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే చూడండి. ఇది వచ్చేసి భీమవరం సంబంధించిన పిల్లలు అనమాట. అవి ఆరు ఎక్స్ అయితే తెచ్చాము. దాంట్లో ఒక ఎక్స్ పోయేసి ఫైవ్ పిల్లలు అయితే కన్నది. ఒక పిల్ల వచ్చేసి పిల్లి, ఒక పిల్ల పిల్లి పిల్లి తినేసింది, లేకపోతే లేకపోతే గెద్ద తినేసిందో అర్థం కాలేదు. ఒక పిల్ల అయితే ఇదైపోయింది. మొత్తం ఇప్పుడు నాలుగు పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. ఈ పిల్లలు కూడా కొద్దిగా యాక్టివ్గానే ఉన్నాయి. చూడండి ఒకసారి ఆ పిల్లలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే చూడండి. పిల్లలైతే మనకి మన మీద చేతి మీదే ఉంటాయండి. మనం మేత పెట్టినప్పుడు కూడా ఖచ్చితంగా మన చేతి కాడికి వస్తాయి అన్నీ. పిల్లలైతే మంచి పిల్లలేను, ఒకసారి చూడండి పిల్లలైతే ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి, ఎంత యాక్టివ్గా ఉన్నాయి పిల్లలైతేను. నాకు తెలిసి జబ్బు ఇంతటితో వెళ్ళింది అని నేనైతే అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఆ పుంజులు తీసుకొచ్చి అయితే ఇప్పుడే అయితే వేయను. ఒక రెండు మూడు రోజులైతే కావాలి, రెండు మూడు రోజులైతే అవ్వాలన్నమాట. పిల్లలు పెద్ద పెద్ద పుంజులు పెద్ద పుంజు అన్ని మెడిసిన్ వేసాను నేను. కొంతమంది యూట్యూబర్లు చెప్పారు, కొంతమంది నాకు మెసేజ్ చేశారు, అన్నీ పాటించాను. అంటే నా వల్ల కాక అన్నీ పాటించాను. అవి వేసి అయినా పనిచేయలేదు అవి. నేను అప్పటికి డాక్టర్ని అడిగినా కూడా ఆయన కూడా నా వల్ల ఆయన ఆయన ఎంతసేపు వ్యాక్సిన్ వేయండి, వ్యాక్సిన్లు వేసుకోండి అంటున్నారు. వ్యాక్సిన్లు తెచ్చి వేసాము. ఆ వీడియో కూడా ఉంది చూడండి కావాలంటేను. వేసాము, అది కూడా పని చేయలేదు. అది ఎట్లా వస్తుందంటే పొద్దులొస్తూ మేత మేస్తుందండి. పొద్దులొస్తూ మేత మేసి సాయంకాలం వచ్చే తాలకి ఏమవుతుందంటే నీళ్ళు నీళ్ళుగా నీళ్ళు నీళ్ళుగా నీళ్ళు నీళ్ళుగా పారేస్తుంది. పారేసి మొహము నలుపు తిరిగిపోతుంది. నలుపు తిరిగిపోయినప్పుడు నలుపు తిరిగిపోయినప్పుడు అది ఎట్లాగే అట్ట ఎట్ట కొనుక్కున్నా కూడా అట్టే చచ్చిపోతుంది అనమాట. అది వీడియోలలో కూడా మీకు చెప్పున్నాను. ఇది ఫ్రెండ్స్ వీడియో, మీకు చిన్న వీడియో మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.